Hi friends, welcome to my channel Bhuvana Gallery. ఇవి చూడగానే మీకు అర్థమైపోయింది కదా ఏం చేస్తున్నానని. అదే అండి, మిర్చి బజ్జీ చేస్తున్నా. బెంగళూరులో మాకు ఫుల్ వర్షాలు పడుతున్నాయి. వర్షానికి వేడివేడిగా బజ్జీలు చేసుకోవాలనిపిస్తుంది. అందుకనే మా ఆయన్ని బజ్జీలు అయితే తీసుకురమ్మన్నాను. మిర్చి బజ్జీ మిరపకాయలు తీసుకురమ్మన్నాను. ఇవైతే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. మధ్యలోకి విత్తనాలన్నీ తీసేసానండి. ఇప్పుడు పిండి ఎలా కలుపుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే శనగపిండి కొద్దిగా వేసుకున్నాను. ఇది వేసుకున్నాక ఇందులో బియ్యం పిండి వేసుకున్నానండి కొద్దిగా. బియ్యం పిండి వేసుకోవడం వలన క్రిస్పీగా వస్తాయి. అలాగే సోడా కొంచెం, ఉప్పు కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు కారం కొద్దిగా వేసుకున్నాను. వామ్ అండి, వాము ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. వామ్ వేయడం వలన మనకు డైజెషన్ అనేది బాగా అవుతుంది. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసి కలుపుకుంటూ ఉన్నాను. ఇదంత పలుచగా ఉండకూడదు, అలా అని గట్టిగా ఉండకూడదు, మీడియంగా కలుపుకోవాలి. ఇలా వాటర్ వేసి సరిపడినంత వాటర్ వేసి ఇలా అయితే కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. పిండిని అయితే ఇలా కలుపుకున్నాక ఇప్పుడైతే పెనం పెట్టేసాను నేను. పెనం పెట్టి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ అయితే వేసుకుంటూ ఉన్నాను. మనకు మునిగేటంత కావాలి కదా ఆయిల్, అందుకే ఎక్కువ వేసుకున్నాను. వీటిలో విత్తనాలు అయితే ఇలా తీసేసానండి. ఇప్పుడైతే మిర్చీలు కట్ చేసి ఇలా పెట్టుకున్నాను. చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి ఒక నాలుగుగా చేశానండి. ఒక మిరపకాయని నాలుగుగా చేశాను. ఇప్పుడు ఆయిల్ వేడైందో లేదో ఇలా చెక్ చేశాను. కొంచెం పిండి వేస్తే పైకి అయితే తేలింది. ఇప్పుడైతే కాగింది, ఆయిల్ వేడెక్కిందని ఇప్పుడైతే బజ్జీలు వేస్తున్నాను. చూడండి, ఇలా బజ్జీలు అయితే అన్నీ వేసుకొని ఇలా తిప్పుకుంటూ కాల్చుకుంటున్నాను బజ్జీలని. బజ్జీలు అంటే నాకు చాలా ఇష్టం అండి. బజ్జీలు కారంగా లేకుండా, కారం మిరపకాయలు ఉంటే కనుక వాటిని కారంగా లేకుండా ఎలా చేసుకోవాలంటే విత్తనాలు తీసేయాలన్నమాట. విత్తనాలు తీసేస్తే కారం ఉండదు. కారం ఉన్నా కూడా ఇంకా ఇంకా కారం ఉంటే ఏం చేయాలంటే రోస్టెడ్ బజ్జీ చేసుకోవాలండి. ఇలా బజ్జీలు కాల్చుకున్నాక మళ్ళీ బయటకు తీసేసుకొని కట్ చేసి మళ్ళీ రోస్ట్ చేసుకోవాలి. అప్పుడైతే కారం ఉండవన్నమాట. ఇది ఒక టిప్పు.
మళ్ళీ బజ్జీలు క్రిస్పీగా రావాలంటే బియ్యం పిండి వేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తాయండి బజ్జీలు అనేవి. మీరు కూడా ట్రై చేయండి, నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఇలా అయితే బజ్జీలు కాల్చుకున్నాను. నేను కట్ చేసుకున్న బజ్జీలు ఒక్కసారికైతే సరిపోలేదు పెనంలో, అందుకే ఇంకొకసారి వేసుకున్నానండి. చూడండి, మళ్ళీ వేసాను బజ్జీలని. ఇలా అయితే బజ్జీలు అయితే కాల్చేసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో అసలు, తినేయాలనిపిస్తుంది. ఇప్పుడు కారం అయితే లేవండి మిరపకాయలు, కానీ రోస్టెడ్ బజ్జీ అంటే ఇష్టం మాకు, అందుకని ఇప్పుడు మళ్ళీ కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల కారం ఉన్నా కూడా మిరపకాయలు కారం అనేది రాదండి. ఇలా కట్ చేసుకున్న బజ్జీలని ఇప్పుడు రోస్ట్ చేసుకుంటున్నాను. రోస్ట్ చేసుకుంటే తినడానికి చాలా బాగుంటాయండి. మా పిల్లలు అయితే లాగించేశారు, కారం లేవని బాగా తిన్నారండి పిల్లలు. పిల్లలు తింటే మనకు అంతకంటే ఆనందం ఉండదు కదండి. ఇప్పుడు వీటికి కాల్చుకున్నాక బయటకు తీసి ఉప్పు కారం అయితే చల్లుకోవచ్చు. కొద్దిగా సాల్టు కొద్దిగా కారం తీసుకొని మిక్స్ చేసుకొని వాటి మీద చల్లుకోవచ్చు. కానీ మా పిల్లలకి కారం అవుతుందని నేను చల్లలేదు. ఇలా అయితే మళ్ళీ కాల్చుకుంటున్నాను, రోస్ట్ చేసుకుంటున్నాను. రోస్ట్ చేసుకుంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేయని వాళ్ళు. ఇప్పుడైతే ఇలా కాలిపోయాయని ఇవైతే వెత్తేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొకసారి వేద్దామని మళ్ళీ వేసాను. ఇవి ఇలా వేసేసుకొని బయటకు తీసేసుకోవాలి. ఇప్పుడు మిగతా కూడా అలా అదే విధంగా రోస్ట్ చేసుకోవాలి. మళ్ళీ ఆయిల్లో వేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి అవి. మిర్చి బజ్జీ అంటే ఇష్టం ఉండని వాళ్ళు కూడా ఉంటారా? నాకైతే చాలా ఇష్టం అండి. ఇలా నూనె అయితే ఇట్లా వంచేసుకోండి. ఇలా న్యూస్ పేపర్లో వేసుకోవడం వలన బజ్జీలకి నూనె ఉన్నా కూడా పీల్చుకునేస్తుంది అనమాట. అంటే పేపర్కి అంతా అంటుకుంటుంది కాబట్టి బజ్జీలకి అనేది ఆయిల్ ఉండదు. ఆయిల్ తినకూడదు కదండి ఎక్కువ, అందుకనేసి. ఇప్పుడైతే రెడీ అయిపోయాయి రోస్టెడ్ బజ్జీలు. చూడండి ఎంత బాగున్నాయి అసలు. మాకైతే సరిపోవేమో అనుకున్నాను. ఆరే ఆరు మిరపకాయలు తెచ్చావు కదా సరిపోవు అని మా ఆయన్ని అరిచాను. మేమైతే ఫుల్గా తిన్నామండి. వీటిలో ఆనియన్ ఇలా కట్ చేసుకొని తింటే బాగుంటుందండి మిర్చి బజ్జీలోకి. మీకు నచ్చిందా? ఎలా ఉన్నాయి నా బజ్జీలు, రోస్టెడ్ బజ్జీలు? Thank you అండి. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.